హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చాలా రోజులుగా అయితే మన సబ్స్క్రైబర్స్ చాలామంది అయితే మీ ఇల్లును వీడియో తీయచ్చు కదా, హోమ్ టూర్ చేయొచ్చు కదా అన్నారు. ఇంతకుముందు చేశాను నేను చాలా సా చాలాసార్లు కాదు కానీ ఒకసారి చేసి పెట్టిన ఇంతకుముందు ఛానల్లో, ఈ ఛానల్లో లేదనమాట. కాబట్టి ఇప్పుడైతే చేస్తానా, చూసేద్దాం వచ్చేయండి, ఓకేనా? మార్నింగ్ నేనే వేసిన ముగ్గు అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసిన, ఎందుకంటే మాల వేసుకొని వస్తున్నా. ఈరోజే మాల వేసినాడు మా బావ, ఇంకా నా కూతురు అయితే. కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వేసిన, లేకపోతే ఇంకా బాగా రంగులన్నీ బాగున్నాయి వేసి ఉండేదాన్ని. ఇది వచ్చి సందు అనమాట. వీధిలో నుంచి మా ఇంట్లోకి రావాలి, మెయిన్ సందు కాదు. పది ఇల్లులు ఉన్నాయి ఈ సందులోనే. మా ఇల్లు పెద్ద బంగ్లా కాదు కానీ ఉన్న దాంట్లో మేము హ్యాపీగా ఉంటాం. చూపించేస్తా వచ్చేయండి, ఓకే. ఇదిగోండి ఫ్రెండ్స్, సాయంత్రం అవ్వంగానే మా అక్క అయితే దీపాలు పెట్టేస్తున్నది. కార్తీక సోమవారం కదా, హోమ్ టూర్ చేసే కదా, అందులో ఇది ఒక చిన్న పార్ట్ అనమాట. ఇప్పటికి ఇది రెండోసారి ఏమో ఇంట్లో పెట్టినది. ఇప్పుడు అంకమ్మ గుడి కాడికి అయితే వెళ్ళినదనమాట మా అక్క. ఓకే, నాకు ముగ్గులు వేయడం అంటే చాలా అంటే చాలా బాగా ఇష్టం అనమాట. ఇకపోతే మాకు ట్యాంకీ పెట్టించుకోవాలా మేము ఇంకా, అందుకని పైప్ అనమాట ఇదైతే. ఇంక ఇది వచ్చి బాత్రూము. ఇంకా ఇట్లా ఇది ఇంకా దీని కింద ఒక నాలుగైదు మెట్ల దాకా అంత హైట్ ఉన్నది. రోడ్ లెవెల్ అనేది పెరిగిపోవడం వల్ల ఏంటంటే ఇది కూడా బూట్ చేసినారనమాట. ఇంకా ఇంత పళ్ళు అయిపోయింది, పళ్ళేం కాదు కానీ ఇప్పటికైతే ప్రజెంట్ అంతే. ఇదిగోండి, ఈ ఇంట్లోనే మేము టెన్ మెంబర్స్ ఉంటాం. చెప్పాగా మీకు. ఇది ఒక రూమ్ అనమాట, మా అత్త బీగాలు వేస్తున్నది. ఇంకా పదమూడు సంవత్సరాలు అవుతుంది, పదమూడా పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ దేవుడి రూమ్ చూసేద్దాం వచ్చేయండి, ఓకే. ఇదిగోండి, చాలామంది దేవుడి రూమ్ చూపిస్తుంటారు, పూజలు చేస్తుంటారని, కానీ నేను చూపిను. బట్ ఈరోజు చూపిస్తున్నా, హోమ్ టూర్ కదా, ఓకే. ఈ పటం వచ్చి మా ఇంట్లో జరిగేటప్పుడు మా పెదనాన్న వాళ్ళు తీయించారు. మారేడుకాయ ఎంత పెద్దదో చూడండి అసలు. నేను ఎప్పుడంటే మా అక్క మొన్న ఏమో తెచ్చిపెట్టినది, ఎక్కడో తెలియదు తెచ్చిపెట్టినది. చాలా మంచిది, శివుడికి చాలా ఇష్టం కదా మారేడు దళం, మారేడు ఆకులన్నా కూడా. ఓకే, ఇంకా మా ఇంటి దేవుడు వచ్చేసి మునేశ్వరుడు, చెప్పా కదా మీకు. లోపల ఒక దీపం పెడతాం. ఇక్కడ వచ్చి పోలేరమ్మ అనమాట, పోలేరమ్మకు పెట్టుకుంటాము. ఇక్కడ ఒక దీపం అనమాట, రెండు దీపాలు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెడతారు, అంటే పూజలు చేస్తారనమాట. అలా ఇంకా సోకేస్ సోకేస్లా ఉండదు, వంట రూమ్లా ఉంటుంది. మా అత్త అన్నీ ఇక్కడ పెడుతుంది. ఇంకా ఇదిగోండి, ఈమె వచ్చి మా అవ్వ అనమాట, మా మామకి అమ్మ, డాడీ భీమారెడ్డి. బత్తమ్మ ఎక్కడున్నావు?
చాలా మంచిదంట మా తాత. మా ఫస్ట్ మా తాత చనిపోయాడు, తర్వాత మా అవ్వ అనమాట. ఓకే, ఇప్పుడు బెడ్రూమ్ బెడ్రూమ్ మళ్ళీ చూపిస్తా. ఫస్ట్ వంట రూమ్ చూపించేస్తా, బెడ్రూమ్లో చాలా పని ఉంది. ఓకే, ఇంక ఈ సామానం మొత్తం మా అత్తవే. మావైతే చెప్పా కదా మీకు వీడియో ఒకటి చూపించున్నా, ఏంటో ఎందుకు మా వాడలేదనేది కూడా చెప్తాను. ఇవన్నీ మా అత్తవే అనమాట. ఎక్కువేం లేదు కానీ మితంగా, ఎక్కువ ఎందుకు, ఏవేవి కావాలో అవి వరకే ఉంటే సరిపోతుంది అంతే కదా. ఇది ఒక చిన్న వంట రూమ్ అనమాట. పోతే ఇదిగోండి ఇది బెడ్రూమ్. తలుపులు ఒక్కదానికి కూడా ఉండవు, ఎందుకంటే పెట్టించలా మా అత్త. కట్న గుడ్లు ఉన్నాయి కానీ అవి తీసి ఉతికేస్తున్నది మా అక్క. బట్టలు ఉతుకున్నది నిన్నేమో ఆరలేదు, మబ్బులు వేసుకున్నాయి, మంచికాలం కదా, ఇంకా దారాలు కట్టి ఆరుదా ఉన్నాయన్నమాట ఫ్యాన్ గాలికి. ఇంకా ఫ్యాన్ ఆపేద్దామా, ఎందుకంటే సౌండ్ గీ అని వస్తుంది. ఆగే కొద్దిసేపు ఆగు, మళ్ళీ కావాలంటే నేను తీస్తా అంతేగా. ఇదిగోండి చెప్పాను కదా మా సామానం వాడట్లేదని, ఎందుకంటే ఇదిగోండి ఇది మా అక్కది అనమాట. ఫస్ట్ మూట, ఇంకో మూట వచ్చి మా ఫస్ట్ ఇది నాది, ఇంకోటి మా అక్కది. స్టీల్ సామాను అన్నీ అట్లా ఒక రెండు గోతాలు ఎత్తుకొని కుట్టేసి దాంట్లో పెట్టేస్తాము, దుమ్ము ఎక్కువ పడకుండా. కానీ ఎలుకలు బొక్క మాత్రం ఖచ్చితంగా పెడతాయి. సంవత్సరానికి ఒకసారి వీటిని కడుగుతాము, మళ్ళీ బండ మీద ఎత్తి పెట్టేస్తాం అనమాట. చెప్పాను కదా మా బాబు పూజించుకోండి మేము పూజించుకోండి అంటాడు. ఇంకా ఇవి చూడండి, ఇప్పుడు మొన్నే తోమినారు, మరి అంత తెల్లగా రాకపోయినా ఒక మీడియంగా వచ్చినాయి. వాడేదిలే ఏం లే, ఊరికే బండ మీద నిద్రపోతుంటాయి అవి. ఇది వచ్చి మా అక్క బీరువా అనమాట. పిల్లలు ఉన్నారుగా చిన్నపిల్లల చిత్రగుప్తలో. ఇది వచ్చి మా అత్త బీరువా. నా బీరువా వచ్చి పక్కన రూమ్లో ఉంది, చూపిస్తాను నేనైతే. ఇది వచ్చి మా అక్క బెడ్ అనమాట. మా అక్కలు ఉంటారు ఈ బెడ్రూమ్లో, పక్కన మాకు ఒక రూమ్ ఉంది, అక్కడ నేను చూపిస్తాను. ఇంకా ఇదిగోండి ఇక్కడే పది మంది బట్టలు ఉంటాయన్నమాట. ఇంకా ఉన్నాయి, ఇది నార్మల్గా కట్టుకోవడానికి. ఇవి వచ్చి నా శారీస్ అనమాట. ఇవన్నీ బీరువాలో కూడా ఉన్నాయి ఫుల్గా. నార్మల్గా ఇవి డ్రెస్సులు, శారీస్, పావులు అన్నీ ఇక్కడే ఉంటాయి. మా అక్కది పెట్టిది, మా డాడీ వాళ్ళు మా అక్కకి నాకు ఇద్దరికి పెట్టి తీయించారు, తనకు తనిగా నాకు తనిగా. ఇవి వచ్చి నా కూతురివి, ఇవి వచ్చి నా కొడుకువి అనమాట. ఇవి వచ్చి మా అక్కవి, ఇవి వచ్చి మా అక్క కూతురువి, వాళ్ళ కొడుకువి, ఇంకా మా పెద్ద బావవి, మా మామవి. అవి వాళ్ళు మా మామ కానీ మా బావ కానీ మా పెద్ద బావ కానీ అందరూ లుంగీలు కానీ షర్ట్లు కానీ నీది నాది అనలే వేసుకుంటారనమాట. ముగ్గురు ఒకటే, అలా నీది నాదని పట్టింపు లేదు. ఇంకా టెడ్డీ బేర్ చూడు మూల పారేస్తున్నది మా మునిగీత యాడికి వినవి బట్టలు అనమా. ఇవన్నీ బుక్స్ అనమాట. ఇవి ముందు క్లాస్వి ఏమో అట్లా, అంటే మొన్న క్లీనింగ్ చేసాం కదా అప్పుడు ఎత్తి పెట్టేశారు. ఓకే, ఇకైతే మా రూమ్ చూపెట్టేదా మీకు చూపిస్తా. ఇది ఒక చిన్న షోకేస్ అనమాట. షోకేస్ షోకేస్లా ఉండదు, చెప్పానుగా వంట రూమ్లా ఉంటుంది అనేసి. వంట రూమ్లో ఉండేటివన్నీ తెచ్చేడు పెడుతుంది మా అత్త. టెంకాయలు ఎంత భద్రంగా పరుచున్నదో కదా బాక్సులో వేసేసి. ఇంక ఇవి చూడండి రేషన్ బియ్యం మాకు యాభై కేజీలు ఇస్తాం ఒక నెలకి. ఎందుకు వస్తాయి అనుకోబాకండి, మనిషికి ఐదు కేజీల లెక్కన మేము నలుగురం, మా అక్కోళ్ళు నలుగురు, మా అత్త మా మామ. సరిపోయిందిగా యాభై కేజీలు. ఇంక వచ్చి అయ్యప్ప స్వామి పూజ సామాన్ అనమాట. ఇంకా ఈరోజే మాలేసాడని చెప్పాడుగా మా బావ. ఇంకా సపరేట్గా వాటి కోసం కొన్ని సపరేట్గా పెట్టేస్తాము. ఇంకా ఇప్పుడు బియ్యం నైట్ తింటాం, మధ్యాహ్నం మార్నింగ్ వచ్చి రేషన్ బియ్యం తింటాం అనమాట. ఇది వచ్చి పప్పు ఏమో, శనగపప్పు, ఎందుకంటే నూనె ఆడించడానికి తీసుకున్నది సచ్చిపప్పు. ఇంకా కిటికీలు కూడా పెట్టించలే ఇంకా మా అత్త. మొన్నే వైరింగ్ కూడా మొన్నే చేసినాడు మా బావ అయితే. అన్నీ లాగేస్తున్నారు పైపులు గీపులు అన్నీ. ఓ మీకు మా ఫ్రిడ్జ్ చూపిలేదు, ఇన్ని రోజులుగా ఇల్లు కట్టి పదహైదు సంవత్సరాలు అవుతుందన్నా కదా, మొన్న తెచ్చినది మా అత్త ఫ్రిడ్జ్ తెలుసా. చూద్దాం ఏమేమి ఉందో. ఓకే, ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది, మా బావ నైట్ గుడి దగ్గర నుంచి గుగ్గుళ్ళు ఇంకా పులిసారం తెచ్చినాడు. అది బతుకున్నదో ఎట్లా అయిపోయిందో తెలియదు కానీ చూద్దాం. మళ్ళీ పాలైతే ఎత్తుకున్నా మార్నింగ్ వాళ్ళు కాంచిద్దామని, కాకపోతే వాళ్ళు హడావిడిగా అసలు టిఫినే చేయలేదు వెళ్ళిపోయినారు. ఇంకా కూరగాయలన్నీ ఎలా ఉంటాయన్నమాట. టమాటాలు కూడా మా అత్త దీనిలో పోసి పెడతారు కదా, దాంట్లో పోయేది మా అత్త కవర్లో వేసి కట్టి పెడుతుంది. అట్లాగైతేనే బాగుంటాయట, దాంట్లో పోస్తే బాగోదంట. ఎర్రగడ్డలో ఎందుకు అసలు ఫ్రిడ్జ్ తెచ్చుకునింది, దీంట్లో వేసి పెట్టదు. ఇప్పుడేమో మా అక్క వేస్తున్నది, వేసి పెట్టదు అనమాట. పూలు ఇంకా ఇక్కడ ఆకు ఒక్క అన్నీ ఉంటాయన్నమాట. పైన బండ మీద పోసి పెడుతుంది మా అత్త ఎర్రగడ్డలు, అక్కడ పోసి పెడుతుంది. తెల్లగడ్డలు ఇక్కడ పోసి పెడుతుంది, బండల మీద ఆరబెడుతుంది. ఆరాలమే నీకేం తెలుసు నీకేం తెలుసు అంటది అనమాట. సరే అత్త నాకేం తెలియదులే కదా అంటాను. ఇంకా అంతే, వాళ్ళు చెప్పిన మాట మనం వినాలి, మనం చెప్పిన మాట వాళ్ళు వినరు. మీది కూడా చూపెట్టేదా? చూపిస్తా, ఒక్క నిమిషం. మా రూమ్ చూపించేసి మళ్ళీ మిద్ది చూపిస్తా. ఇదిగోండి మార్నింగ్ ఇల్లు కడిగా కదా, మట్టి ఉందన్నమాట ముందర. ఇంకా గార వేసుకోవాలా. Welcome అందరికీ, మన సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ అందరికీ. బెడ్డు ఇది వేసేసున్నా కానీ ఇప్పుడు ఇంకా మాలేశారు కదా, వాళ్ళు తాగకూడదనే కొందుకు ఇది నిలబెట్టేసిన. ఇది తగులుతుంది ఎట్లా అయినా సరే, దీన్ని ఎట్లా అయినా సరే ఏదో ఒకటి చేయాలి. ఇక్కడ నుంచి దీన్ని ఎత్తేయాలన్నమాట. ఇది శారీతో నేనే స్టిచ్ చేసిన బెడ్కి, ఎంత బాగా కుదిరినాదో. ఇదిగోండి గోల్డ్ ఫ్యాన్. ఇది నార్మల్గా ఇనుముదే, కాకపోతే మొన్న స్ప్రే తెచ్చాడు వేరే వాళ్ళది మోటరు, దానికి తర్వాత దీనికి కొట్టినాడు అనమాట. దీనికి కూడా నా మిషన్ చూడు ఎలాగుందో, అన్నీ దాని మీద పెట్టేస్తారు మా పిల్లలైతే. ఇప్పటికి పర్లేదు, బట్టలు నేను ఉతికినట్టు ఇప్పుడు తెచ్చినాను అనమాట, ఇంక మడతేసి పెట్టాలి. మా పిల్లలైతే అస్సలు గుమ్మనే ఉండరు. ఇప్పుడు ఏముంది అసలు, స్కూల్కి వెళ్తారు చూడు మార్నింగ్, అప్పుడు గందరగోళం గంగ జాతరగా ఉంటుంది. ఇప్పుడైనా కొద్దిగా సర్ది పెట్టున్నాను, వాళ్ళు వెళ్ళారు కదా. ఇంకా అలా అయితే ఇదిగోండి మా మమ్మీని చూపెట్టేదా మీకు. మమ్మీ హాయ్ చెప్పు మమ్మీ, మంజుల మా మమ్మీ. ఓకే, మా డాడీని చూపెట్టేదా? Daddy hi daddy.
నాదమున్ రెడ్డి, తిరుమన్యం నాదమున్ రెడ్డి. మా డాడీకి నాటకాలు అంటే చాలా ఇష్టము. అలా అయితే ఇప్పుడు మా డాడీ చాలాసార్లు వేసాడు, అంటే శ్రీ రామాంజనేయ యుద్ధం వేసాడనమాట. అప్పుడు దిగిన ఫోటో గుర్తుంది. ఇద్దరు ఫోటో తెచ్చుకున్నా నేను, కానీ అది ఇప్పుడు కాదు, మళ్ళీ ఈసారి తెచ్చుకుంటా. తెచ్చుకొని తగిలించుకొని చూసుకోవాలి. బీరువా చూడండి, అయ్యో అంత సిలుం పట్టిపోయినది, కొత్త తీసుకోవాలి. ఇదిగో పెట్టి ఉందన్నాను కదా, ఇదనమాట ఇల్లు. ఇల్లా ఉండదు, అడ్డాలు ఎక్కువగా ఉంటాయి. అంటే పది మంది ఉండేటప్పుడు ఇంకా అంతే, అట్లాగా ఉండడం సహజమే, కామన్ అనుకుంటా, అంతే కదా. ఇంకా పక్కనే వచ్చేసి ఆవులు కట్టేస్తాం అనమాట. మా బుజ్జి దూడ, ఏ బుజ్జి ఏం రా ఏడుస్తున్నావు, మమ్మీ లేదా? అయ్యో. ఇంకా విలేజ్లో ఎలా ఉంటాయి ఇల్లులు తెలుసు, టౌన్ అయితే కొద్దిగా నీట్గా ఉంటుంది. విలేజ్ ఎంత నీట్గా పెట్టుకున్నా సరే ఇంక అంతే, ఆవులు మేకలు అన్నీ ఉంటాయి కాబట్టి ఇంకంతే. ఈ రూమ్ బీగాలు వేస్తున్నది మా అత్త, చూపిద్దామంటే లోపల ఒక బీరువా ఉంది మా అత్తకి. పోతే ఇప్పుడు ఇంకా మెట్లు చూపిస్తా. మెట్లు ఎక్కి మిద్ది పైకి వెళ్తా అన్నాము. బట్టలు అన్నీ ఆరబెట్టేస్తున్నా. ఇదిగోండి గిన్నేరు చెట్టు అనమాట, పెద్దది ఇది. అయితే దీనిపైకి చిక్కుడుకాయ చెట్టు అల్లిచ్చేసి నేను సంజాల చెట్టు కూడా పూలు చక్కగా వస్తాయి. ఇంటింటికి సంజాల చెట్టు ఉంటాయి అన్నమాట. మొత్తం అయితే పోగొట్టేసినాయి. ఏం పుట్టి యాడికి పోయినావో పిలిచి పిలిచి నేను అన్నం తిందురాయి అంటే, మా అక్క బట్టలు ఉతికేసేస్తున్నది, ప్లస్ అదే అన్నీ కటన గుడ్లు అన్నీ వేస్తున్నది అనమాట. ఇంటి ముందు రేకులు ఉన్నది, క్లీన్ చేయలే, రేకుల వరకు పైన చేయాలి. కదమంతా కింద అంతా అయిపోయింది. ఎక్కడ లేని చెత్త అంతా ఇక్కడే దీని మీదే వేస్తాం అన్నమాట, పనికిరానటువన్నీ. మునగ చెట్టు చూడండి చాలా పెద్దదన్నమాట. ఇంతకుముందు ఇంకా పెద్దది, బాగా కాపు ఉన్నప్పుడు చూపిట్టా, ఇప్పుడు కాపు కొంచెం తగ్గిపోయినది. ఇంకా అక్కడ దాకా ఉంది మా ప్లేస్ అయితే. ఇదిగోండి నా కొడుకు సైకిల్ రెండు రోజులు కూడా పెట్టి పెట్టలే, దొంగ నా కొడుకు. కే <laughs> ఓకే. ఇంకపోతే ఇది మా ఎదురిల్లో. ఇదిగోండి సంజాల చెట్టు అన్నాక ఇంటి ఇంటికి సంజాల చెట్టు ఉంటుంది. ఇది సన్నకు సన్న ఏం చెట్టు, అయ్యో అదేదో చెట్టే, చాలా బాగుంది కదా. అయితే మేకలకి బాగా తింటాయి అన్నమాట. మేము నాట్ల గింజలు పోస్తే అవే మొలిచినాయి అన్నమాట. ఇది మా ఇంటి పక్కన వాళ్ళు మల్లెపూ చెట్టు చూడు ఎంత బాగుందో. ఇంకా ఈ ఇల్లు చూపించాలి మరి హోమ్ టూరు. నిజంగా ఫ్రెండ్స్ మా ఇంటి వెనకాల ఎంత బాగా వేస్తుందండి పిన్ని, ముగ్గులు చాలా బాగా వేస్తుంది, ఓపికగా వేస్తుంది. పిన్ని ఉన్నావా?
అన్ని రకాల పూల చెట్లు ఉన్నాయి. Red colour, white colour. Zoom చేద్దామా? ఇది రెడ్ అనమాట, ఇది వైట్. అన్ని రకాల చెట్లు ఉన్నాయి. అరటి చెట్లు కూడా ఉన్నాయి, జామ చెట్లు, గిన్నేరు చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఇదిగోండి మా అరటి చెట్టు, ఇది ఏమో వాలిపోయి ఉన్నది ఇది పాపం. ఇవి వచ్చి అయ్యప్ప స్వామి దుప్పట్లు అనమాట. ఇంకా నైట్కి వాళ్ళు కప్పుకోవాలని చెప్పేసి నేను ఉతికేసిన. వాలిపోయిన చెట్టు కట్టేయాలి, నేను ఇప్పుడే చూస్తాను. బరువుకి వాలిపోయినది. పక్కన పిలకలు ఎంత బాగా పెట్టినాయో. ఇదిగోండి పక్కన కోసేస్తున్నా కదా చెట్టు, అది మొన్న గలేసిందన్నా కదా ఒక గొల, అది చిన్న చిన్ని పండ్లు, బాగా పెద్దవిగా రాలా. మా ఇంటి వెనకాల వాళ్ళది ఇది. అలా రౌండ్గా ఉంటే ఇంటి ముందర మనం కట్టుకుంటే చాలా మంచిదంట. కొంతమంది వంట రూమ్గా కూడా కట్టుకుంటారు. ఇక్కడ కూడా చూడండి ఎంత బాగున్నాయి కదా చెట్లు, అడవి మొత్తం ఏడే ఉన్నట్టున్నది. ఇది ఇంకొక ఇల్లు అనమాట, మొన్నే కట్టినారు కొత్తగా, కాబట్టి కొత్తగా ఉంది కదా. ఓకే, ఎలా ఉంది మా ఊరు? మా ఊరు చూపిలాగానే మీకు మా ఇల్లు చూపిట్టా కదా. ఎలా ఉంది? నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఇదొక ఇల్లే కాదు, మాకు ఈ సందులో నేరుగా అట్లా పోతే అక్కడ ఉంది కదా, అక్కడ ఒక ఇల్లు ఉందన్నమాట. ఇంకా దీదాలో ఒక ఇల్లు ఉంది. రెండు ఇల్లులు పాత ఇల్లులు ఉన్నాయి. ఒకటి మా తాతలు ఉన్నప్పుడు, ఒకటి మా మామూలు ఉన్నప్పుడు, ఇంకోటి మా బావాళ్ళు పుట్టిన తర్వాత ఇంకొక ఇల్లు అయితే కట్టినారనమాట. ఇలా అయితే ఇప్పుడు ఉన్న ఇల్లు అయితే మీకు నేను చూపించాను. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, ఓకేనా? పెద్ద బంగ్లా కాదు కానీ మీరైతే అసలు కామెంట్స్ అయితే మంచిగా పెట్టండి. కామెంట్స్ పెట్టకపోయినా పర్లేదు కానీ ఇల్లు చూపిమన్నారు కాబట్టి నేను వీడియో పెట్టినా, ఓకేనా? మీరైతే ఏదేదో అయితే కామెంట్ అయితే చేయొద్దండి, ఓకేనా? మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye friends, you Tata. పాత ఇల్లు ఉందన్నా కదా, కావాలని ఎవరైనా అడిగినారంటే వీడియో పెడతాను తప్పకుండా, హోమ్ టూర్ చేస్తా. అది కూడా పెద్ద బంగ్లా కాకపోయినా ఉన్నది చూడాలని ఉంటుందిగా చాలామందికి, అలా అనమాట, అంతేగా. Okay friends, bye bye, see you, tata. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.